కృష్ణాజిల్లాలో అకాల వర్షం, ఈదురుగాలుల కారణంగా కృష్ణానది వెంబడి లంక గ్రామాల్లో అరటి, బొప్పాయి, మొక్కజొన్న, వరి నేలవాలాయి. వర్షపు నీటిలో తడవటంతో కొన్ని చోట్ల పసుపు, మొక్కజొన్న, వరి పంటలను రైతులు ఆరబెట్టుకున్నారు. వాతావరణంలో వచ్చిన మార్పులతో పంట కోతలు నిలిపివేశారు. ఊహించని విపత్తు వచ్చి పడిందని, మరో 2 రోజులు వాతావరణం బాగా ఉండి ఉంటే తమ పరిస్థితి బాగానే ఉండేదని రైతులు చెబుతున్నారు. ఎకరం మొక్కజొన్న సాగు కోసం దాదాపు 70,000 వరకు ఖర్చు చేశామని, ప్రభుత్వమే తమను ఆదుకోవాలని కోరుతున్నారు. కృష్ణాజిల్లాలో మొక్కజొన్న పంట నష్టంపై మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
అకాల వర్షాలు అలాగే ఈదురుగాలులతో కృష్ణా జిల్లాలోని వాణిజ్య పంటలు పాక్షికంగా దెబ్బతిన్నాయి. కృష్ణా జిల్లా ఏదైతే కరకట్ట ప్రాంతాలు ఉన్నాయో ఈ కరకట్ట ప్రాంతాల్లో మొక్కజొన్న అలాగే కంద, పసుపు ఇటువంటి పంటలన్నీ వేస్తూ ఉంటారు. అయితే గత 2 రోజులుగా కృష్ణా జిల్లాలో ఈదురుగాలుల వల్ల పంటలన్నీ కూడా నేలవాలిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మనతో కొంతమంది మొక్కజొన్న రైతులు ఉన్నారు, వారితో మాట్లాడుతూ చెప్పండి, ఎట్లా ఉంది ఇప్పుడు పంట పరిస్థితి?
పంట పరిస్థితి ఏముందండి, చూసారుగా ఇప్పుడు మీరు. మేము ఇప్పటికి 75,000 ఖర్చు అయింది దీనికి. అనుకోకుండా ఈ గాలిదుమ్ముల వల్ల చేనంతా ఆగమైపోయింది. మొత్తం 120 రోజుల పంట, అది 75 రోజులు అయింది. పెట్టిన పెట్టుబడి కూడా రాదండి. ఇంతకుముందు పసుపు వేసి ఉన్నాం దీంట్లో, అది పసుపు తీసేసాం. పసుపు తీసేసి అదే మొన్న వరదలు వచ్చినాయి కదా, ఆ వరదల మూలాన పసుపు తీసేసి మళ్ళీ మొక్కజొన్న వేసుకున్నాం. మొక్కజొన్న పరిస్థితి ఇది. ఏదైనా ప్రభుత్వం ఆదుకుంటేనే తప్ప, లేకపోతే మాకు పురుగుల మందు డబ్బాలే.
ఇప్పుడు ఎప్పుడు వచ్చింది ఇంత భారీ ఎత్తున ఎదురుగాలులు?
ఎప్పుడంటే వర్షం వచ్చింది మాత్రం రేవు వచ్చిన తర్వాత ఒకసారి వచ్చిందండి, ఈ 3 నెలల క్రితం. ఈ మొన్న ఒక రోజు నువ్వు తేలిగ్గా వచ్చిపోయింది, మళ్ళీ ఇట్లా ఉంది.
అప్పుడు పసుపు వరద వచ్చినప్పుడు పసుపు పంట పోయిందన్నారు కదా, అప్పుడు ఎంత నష్టం వచ్చి ఉంటుంది?
అప్పుడు ఎకరానికి 1,20,000 దాకా దండగొచ్చిందండి ఒక్కొక్క ఎకరానికి. ఎందుకంటే 80,000 రూపాయలు పెట్టి ఇత్తనమే కొన్నామండి. మరి అటు దుక్కులు పిండి ఒక్కొక్కటి 60 రోజులు పంట అయిపోయింది. 60 రోజులు పంట అయిందండి అప్పటికి, ఏది మునిగే నాటికి. అప్పుడు ఏమీ లేదు. అప్పుడు గవర్నమెంట్ తరఫు నుంచి మాకు ఈ క్రాప్ అయినాటికి 14,000 చొప్పున వచ్చినాయండి. 14,000 అంటే ఒకసారి మనకి కూలీల ఖర్చు కూడా రాలేదండి. దాన్ని చూసి ఏదైనా ప్రభుత్వం తరఫు నుంచి సాయం చేస్తేనే తప్ప, లేదంటే భార్య బిడ్డలకు తిండి పెడతానికి కూడా కష్టమేనండి మాకు.
ఇప్పుడు ఈ మొక్కజొన్న పడిపోయింది కదండి, ఇప్పుడు ఇది కంకి ఎందుకు పనికి రాదు?
అది
ఇది
కంకి అంటే ఇది గింజ ముదిరి నడితే పనికొచ్చేదండి. గింజ ఇంకా కట్టలేదు కదా, దాని గురించి పనికొచ్చేది విధంగా ఏమీ లేదు. అది దాని గురించి బాగా ఇబ్బందికరంగానే ఉంది.
ఇగోండి సారు,
ఇది ఒలుసు చూపిస్తాను చూడండి.
ఇగో ఇది చూడండి,
ఇది పాలకంకి మీద ఉందండి. ఇంకా ఇంకా పంట దశకి రాలా. ఇంకా ఇది చూడండి ఒకసారి, ఇది చూడండి,
ఇగోండి ఇది చూడండి,
అది ఇంకా కండి ముదరలేదండి. కండి ముదిరి నడితే ఏదన్నా మాకు పనికొచ్చే విధంగా ఉండేది. అటు ఇటుగా అంటే ఆయన గాలి దుమ్ము వస్తాం వలన మొత్తం నేల వాలిపోయి బాగా ఇబ్బందికరంగా ఉంది మా పరిస్థితి.
చూడండి మీరు ఒకసారి.
ఒకసారి చేను కూడా ఒకటి చూడండి, ఒక్కొక్కళ్ళు 4 ఎకరాలు 5 ఎకరాలు వేసాము. వరదలకేమో పంటలు పోయినాయి. అవి పోయినాయి అనుకుంటే ఈ చూస్తేనే ఈ నేలపాలు అయిపోయింది. మరి మా పరిస్థితి ఏంటో మాకే అర్థం కావట్లేదు. ఏదైనా గవర్నమెంట్ ద్వారాగా మాకు ఏదైనా ఉపాధి కాకపోతే ఏదైనా నష్టపరిహారం చేకూరితే ఇబ్బంది లేదు. అరటి తోటలు కూడా చాలా పడిపోయినాయండి. అరటి తోటలు వేసాము, అరటి తోటలు పోయినాయి, పసుపు అయితే పసుపు పోయింది. ఏది వేసినా సరే ఏడు అంతా నష్టంగానే ఉందండి అసలు.
రైట్, మొత్తం కృష్ణా నదికి ఇటీవల వచ్చిన వరదల కారణంగా కూడా ఈ లంక గ్రామాలు అలాగే కృష్ణానది కరకట్ట దిగువనున్న పంట పొలాలన్నీ కూడా వరద ముంపుకు గురయ్యాయి. రైతులు అప్పుడు తీవ్రంగా నష్టపోయారు. అయితే ఆ వరదను తట్టుకొని మళ్ళీ సాగు ప్రారంభించిన రైతులకి ఇప్పుడు అకాల వర్షాలు అలాగే ఈదురుగాలులు కోలుకోలేని దెబ్బతీస్తున్నాయి. ప్రస్తుతం మనం దృశ్యాల్లో చూసుకున్నదైతే మొక్కజొన్న చేను మరొక 70 రోజుల్లో ఈ మొక్కజొన్న అనేది రైతులకు చేతికి అందుతుంది. కానీ ఇప్పుడు ఈ అకాల వర్షాలు అలాగే ఈదురుగాలుల వల్ల పంట అంతా నేలవాలిపోయింది. అసలు ఈ పంట అనేది ఎందుకు పనికిరాదంటూ కూడా రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దాదాపు ఇప్పుడు ఎకరానికి వచ్చేసి 70,000 వరకు కూడా ఖర్చు చేయడం జరిగింది. గతంలో వరదలకి కొంత నష్టపోతే ఇప్పుడు పూర్తిగా నష్టపోయామని చెప్పి రైతులు వాపోతున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలి, లేకపోతే తమకు ఆత్మహత్యలే శరణ్యమంటూ కూడా అన్నదాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కెమెరామెన్ సోమేష్తో శ్రీనివాస్, ETV news, Krishna జిల్లా.